లోపల చిన్నదమ్మ పొడి మిఠాయి, అయ్యల్ల చిన్నదమ్మ బొంబాయి మిఠాయి, పొడి మిఠాయి, అయ్యల్ల చిన్నదమ్మ బొంబాయి మిఠాయి. చూసేటి వాళ్ళ ఎంత సూపర్ పెడతాది, నాలాంటి చిన్నోళ్ళకి పలువుని పెడతాది. ఓయ్ లోలా కులకల కమ్మల పక్కల మాటీలే బాబు పక్కల మాటీలే.
లోలాకుల కమ్మలు పరమాటిలే మామ పరమాటిలే.
లోలా కులకల కమ్మల పక్కల మాటీలే బాబు పక్కల మాటీలే.
నేను పోతా తొమ్మిది పాలు నరుసు పమ్మి నరుసు నరుసు పమ్మి.
నేను పోతా తమ్మిడి పాలెం దారి చూపమ్మి బాబా దారి చూపమ్మి.
వారాది కణామలో నా వైద్యుడున్నాడి మామ ఉన్నాడు.
వారాది కణములో నా వైద్యుడున్నాడే బాబు వైద్యుడున్నాడే.
రాముడు
ఎంతలా ఉండదు
నా కొడుక ఏటి వీనే ఎక్కడ ఈ మగ్గు ముయ్యా?
ఏందప్పా కాదే,
రాముడు
నీ సొమ్ములు ఎంతంతకుండా కంటే నేను దానికి పుట్టేదేనా?
అంటే
నీ సొమ్ములు కదా నేను చెప్పింది.
మరి అండి సత్తులు అనే మాట.
అవునా, ఇంత బాగుండవు బాబా నువ్వు. చూపులతో గుచ్చి గుచ్చి
చేస్తున్నా కొడక నీకు నీ మగ్గు ముయ్యనని.
ఏమ్మా ఇప్పుడు ఏమి నీకేమే?
ఏమిరా
ఎప్పుడు నా గోట మీద బట్ట నీకు
అసలు సిగ్గు భయం లేదే నీకు? మీది మీదకి వస్తే నీ మగ్గు ముయ్య భర్త కొట్టేస్తున్నా కొడక.
కుమ్మేతునా కుమ్మేతునా చూడా, మా సుబ్రిడ్ నిడిచేస్తున్నా అక్కడ
అప్పయ్యా ఏమిరా ఏంటికే ఆ వచ్చిన ఏం ప్రయోజనం లేదప్పయ్యా, చూసుకోండి అంతే, చేసేదేం లేదు, ఏం లేదులే.
ఎలా చూడు సుబ్రిడ్ చేయి పెట్టేస్తాడు. అవునా?
రాముడు పాట పడినట్టు
ఆహా, కోటప్ప కొండకి వస్తానని మొక్కుకొన్నా, కోటప్ప కొండకి వస్తానని మొక్కుకొన్నా, అరబిర బిడ్డలో తరుగు నీడలో కన్ను కన్ను కలిపేస్తే నిన్ను నేను ప్రేమిస్తే, కన్ను కన్ను కలిపేస్తే అయి లోటుగా టెంకాయ కొడతానని మొక్కుకున్నా. హలో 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 మంటుంది కుర్ర వయస్సు, తెలో తెలో తెలమంటుంది పిచ్చి.
అయ్యా, పాట పాడితే ఎక్కడ చెప్పేసిన అప్పయ్యా, మంచి ఊపిరాలండి.
ఏం తల్లి ఓర్ని ఊపుండే పట్ల మునిమోటాలు కాబట్టి చెప్పింటే ఊపించేది కదా, పిల్లలు దండిగా ఉండ్రి.
ఎవరు ఎవరు కోసేస్తారా మళ్ళా?
అవునా బాబా?
ఏమండి,
ఆహా ఓ ఆహా నిలబరి గాజుల బొనీలవేని నిల్చుంటే గిట్టవేని, నీ కలుపు తనడుములు చూస్తూ ఉంటే నిలబ నిలబరి గాజుల బొనీలవేని నిల్చుంటే గిట్టవేని, నీ కలుపు తనడుములు చూస్తూ ఉంటే నిలబడ. అబ్బా
ఈ పాట అసలు నచ్చలేదురా. నువ్వు పాట పాడినట్టు తెలిసినా నా గౌరవం ఎక్కతుంది.
ఎట్లా గౌరమ్మ అయ్యా కదా, గౌరమ్మ ఆడే ఉంటుకుంటుంది.
ఏం రఘువీరెడ్డి, ఏమే చూస్తావేమి చూస్తావేమి?
ఆ రెండు పుచ్చుకోవచ్చు కదా.
అప్పయ్యా, ఈ పాట నచ్చలేదండి.
అబ్బా ఈ పాట కూడా నచ్చలేదా?
No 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 no.
ఇంకా మంచి పాట. ఏయ్ నీ పక్కన పడ్డాను లేదు చూడరు పిల్ల, నాది నక్కిలేసు గొలుసా. నీ పక్కన పడ్డాను లేదు చూడరు పిల్ల, నాది నక్కిలేసు గొలుసా. ఆహ్ బాబుగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ. బాబుగారు నాది నక్కిలీసు గొలుసు, నీ పక్కన పడ్డాను లేదు చూడరు పిల్ల, నాది. అయ్యా ఇరుమో, అయ్యా గమ్మున ఇడుక గో లేదు ఇడుక గో ఇడుక నా చేత ఓ దుబ్రి రా గో ఇడుక గో అయ్యా ఇరుము గో.
నేర్పిస్తా, నేర్పిస్తా, అయ్యో నేర్పిస్తా, అయ్యో నేర్పిస్తా, అయ్యో నేర్పిస్తా. నా సాడు నా కొడుక.
ఏందో నన్ను పట్టుకుంటాను, నాకే వచ్చేళ్ళ సిందెల్లా ఎలా నన్ను పట్టుకుంటాను? నేను నేర్చుకోననేమే. సుబ్రిటన్ అంటే బాగా నేర్చుకుంటాడా?
పరుగుల తీసే అమ్మమ్మ. పాపా, నువ్వు నీకు ఏమన్నా ఆటలు పాటలు వచ్చా?
అప్పయ్యా వచ్చండి.
ఆటలే ఆటలు పాటలు వచ్చా?
ఏమో మా ఆయన పిలిపించిన కూడా చేస్తామండి.
ఏడు చేస్తే ఎంత తీసుకుంటారు డబ్బులు?
అంటే నాట్యమా? ఇక్కడ చేస్తే 2016 అండి.
2016లోనా?
అవునవును, 1016.
తొందరకోట క్లాసులా అట్లే ఆ పక్క సిర్లకే
ఏంటికి నాట్యంకి
సిర్లా సిర్లానే
పరకతా 16 రేట్లు
అవేమొద్దు, ఎడ గట్టి చేసుకున్నాను.
ఇస్తావా?
ఓ నిజమా?
నిజమా? ఏమప్పయ్యా ఏం రెడ్డి అని ఇస్తాడు కాసు.
నా మీద నమ్మకం లేదంటే, నా మీద నమ్మకం లేదంటే సుబ్రిడ్ని పెట్టు, సుబ్రిడ్ని పెట్టుకో.
ఏ నాకు నమ్మకం లేదు కానీ నువ్వు కానీ ఇక్కడ సుబ్రెడ్ని పెట్టుకుంటాను.
అది
ఏ ఏంటి కనుక్కున్నావు?
ముందర మనిషిగా కానీ
రా సుందర ఇటురా రా సుందర రస వీణాల తేలిచు ఈ వేలి రా సుందర తొలకరి వల పూల పిలువుగలేను చలికాడాయని నిలువుగలే తొలకరి వల పూల పిలువుగలేను చలికాడాయని నిలువుగలేను కలయో నిజము తెలుపుగలేను కలయో నిజము తెలుపుగలేను కోరిని నేనది వదలిపోని రసుందర రస వీణాల తేలుచు ఈ వేలి రసుందర అనందర రమణుల విందువు గాని నాపై
అవునా? అవునా?
సుందర రావణుల విందువుగాని ఆపైనే సందువుగాని అందరి తొందరి ముందు అందరి తొందరి ముందుగా నిలసి గంధము
కొత్త కొత్త నమ్మరు నేను అయితే డాక్టర్ని పిలుచుకోవాలా?
ఏంటికే నేను సీమాని మొగ్గుమ్మయ్యా,
నువ్వేనా సార్? చూద్దరండి సార్.
నేనేమైనా సీమాను నా కొడుక?
చేయబెట్టేది కాదు నీ ముఖం. ఆయన మేము సెవెన్కి వచ్చిందా? వచ్చిందా? సుబ్రి ఆమె సెవెన్కి రాదు, ఆమె ఈత తప్పింది.
నా కొడక
ఆయన కళ్ళ బాధ,
ఏడా
ఆయన పానానికి సరిలేదా?
నా సార్ కొంత సరిపో. అబ్బాయి మరి డబ్బులండి
ఇట్లా పాటలు పడితే డబ్బులు కాదు కదా, పూసలు కూడా ఏమో. పాట పాడితే ఎట్లుండాలి తెలిసిన?
మరి అండి
ఆడవాళ్ళు కూర్చోాల, మగవాళ్ళు లేసేయాల.
ఏంటికే
తెలియదేమో నీకు మనసు మనసు.
అంటే మనసా మన నచ్చలేదండి.
అవునా? నా
ఆహా, నడకలో ఉదవ సింగపు అడగలున్న మొనగాడ మెడలో సరి వెన్నెల మెరపనున్న సినవాడ మెరపనున్న.
చిన్నవాడా.
ఓయ్ అయ్యా రా రండి.
ఓయ్ అయ్యా, నేను రాలా, గమనం నా చేత రాదా?
చూడు ఆడ కూర్చున్నాడు చూడు, బ్లాక్ జర్కి వేసుకొని అబ్బాయి నా కలే చూస్తున్నాడు.
రాజన్న
రాజునా? I love you Raju,
Rajanna అయితే రాగానే వచ్చిన పూసగానే ఉండదా
I love you Raju.
కాదా?
రారా కొంగిల సేను రారాజు
కొంగల సేరా రాజురా నా రంగేలి ప్రాయము నీవేనురా.
చలిగాల వియసేను నీ కోసమే, నా చెలు సైగు చేసేది నీ. చలిగాల వియసేను నీ కోసమే, నా చెలు సైగు చేసేది నీ కోసమే. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, మోగరాయుడా నీకు బిగమేలరా. రారా కోకిల సేను రారాజురా, నా రంగేలి ప్రాయం.
నీవేనురా.
కుదరిల్లో నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలో నరాగాలు జుమ్మన్నది. కుదరిల్లో నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలో నరాగాలు జుమ్మన్నది. ఆడాడవా సయ్యాడాడవా, మనసెందుకో నా మరులెందుకో మోగరాయుడా
నీకు బిగవేలరా.
రారా కోకిల సేను.
రారాదురా నా రంగేలి ప్రాయంబు నీవేనురా. ఆహా.
అబ్బాయి, మరి నేను చేసే పని పాటలు తొలగించు బాబు.
అలాగే తెలుపమ్మా.
సుందరగిరి పట్టణిసేది సుందర దాజమను తరుసానిమని బాబు.
చంద్రగిరి పట్టమిడి తొందర జాజమను మంతర సాజమను బాబు.
అవునా 3 నెలలు రా గర్భవతికి కానుపు చేసేదను సుందర దాజమని.
మూడు నెలలు కానబోతే మంతర సాజమను సుందర జాజమను బాబు.
9 నెలలు గర్భవతికి కానుపు చేసేదను సుందర దాజమని.
9 నెలల కానబోతే మంతర సాజమను సుందర జాజమను బాబు.
ఏం చపాతీ మొహమాడ 3 నెలలు 9 10 వరకు ఏం ప్రకారం చేస్తా బాబు?
అవును అవునా? అయితే నీతోనే నాకు పని ఉండేది.
ఏమంటా?
ఆ యొక్క రామచంద్ర వెళుతున్న రామాయి దేవి నవమాసాల నుండి వంక మిట్టక వరదలక మిట్ట మిట్టక నడవదలకుంది.
సరేండి,
అక్కడ వెళ్ళి నువ్వు కానపులు చేసినా కూడా భారీ భారీ బహుమతులు ఇస్తున్నాను.
ఇస్తావా? ఏం?